బిగ్ బాస్ హౌస్ నుంచి యష్మి బయటకు వచ్చేసింది. అయితే బయటకు వచ్చిన తర్వాత అర్జున్ అంబటి విషయంలో తను కొన్ని ప్రశ్నలు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో మొదటి ప్రశ్న నిఖిల్ అయితే, రెండో ప్రశ్న ఖచ్చితంగా ప్రేరణ. అయితే ప్రేరణ విషయంలో ఇక్కడ యష్మిని చాలా రకాల ప్రశ్నలైతే అర్జున్ అడగడం జరిగింది బిగ్ బాస్ బజ్కి సంబంధించి. అయితే ఎన్నో సందర్భాలలో మీ ఇద్దరు బయట కలిసి కూర్చుని మాట్లాడుకుని బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి మీరు గ్రూప్ గేమ్ ఆడారని ఎక్స్ కంటెస్టెంట్స్ చెప్పారు, అది నిజమేనా అంటే అప్పుడు యష్మి పాత మాట చెప్పింది. నేను అలాగే ప్రేరణ ఇద్దరం ఫ్రెండ్సే కావచ్చు, కానీ మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ ఏం కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఇద్దరి మధ్య బాండ్ ఎక్కువైంది. మా ఇద్దరి మధ్య తెలియకుండానే ఫ్రెండ్షిప్ చాలా బలపడింది. మేము ఎప్పుడూ కూడా అలా ఆడలేదు. మీరు గమనించినట్టయితే ప్రేరణ తనకు నచ్చింది తను చేస్తుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత ప్రేరణ మాతో కలిసి కూర్చోవడమే మానేసింది. అయితే దీనికి గల కారణం ఏంటి అంటే హరితేజ గారికిను ప్రేరణకి సరిగ్గా పడకపోవడం. హరితేజ గారు, నయని పావని, నేను, నిఖిల్, పృథ్వీ మేమందరం ఒక బెడ్రూమ్లో ఉండేవాళ్ళం. కానీ ఇక తను అంటే మన ప్రేరణ మధ్యలో బెడ్రూమ్ మారిపోయింది. హరితేజ గారికి ప్రేరణకి అస్సలు పడేది కాదు. ఎన్నో సందర్భాలలో ప్రేరణ తనతో కలిసి కూర్చుని మాట్లాడదాం అనుకుంది. కానీ ఎందుకో వాళ్ళిద్దరి మధ్య సెట్ అవ్వలేదు. అప్పటి నుంచి కూడా తను మన తేజ, రోహిణి వీళ్ళతో క్లోజ్ అయిపోయింది. ఇక నేను నా ప్రతి విషయాన్ని కూడా ప్రేరణతో చెప్తాను. ప్రేరణ కూడా తనకు సంబంధించిన ప్రతి గేమ్ విషయాన్ని నాతో పంచుకుంటుంది. కానీ తను ఈ మధ్య కాలంలో ఎక్కువగా మాటలు వదిలేయడం వల్ల తన గ్రాఫ్ పడిపోయిందని నేను అనుకుంటున్నాను. నాకు బిగ్ బాస్ హౌస్లో చాలా క్లోజ్ ఎవరైనా ఉన్నారంటే అది పృథ్వీ, ప్రేరణ. నిఖిల్తో నాకు కొన్ని కొన్నిసార్లు గొడవలు అయ్యేవి. కొన్ని కొన్నిసార్లు నేను తనని కొంచెం వేరే రకంగా చూసేదాన్ని, అంటే అలిగేదాన్ని. అందుకని పృథ్వీ, ప్రేరణ ఎక్కువగా ఫ్రెండ్స్. పృథ్వీ కన్నా కూడా ప్రేరణతో నేను ఎక్కువగా పంచుకునేదాన్ని అంటూ చెప్పుకొచ్చింది. కానీ ప్రేరణ విషయంలో చాలా జరుగుతుందని, ప్రేరణ అంటే చాలామందికి ఇష్టం ఉన్నా మరి కొంతమందికి అస్సలు ఇష్టం లేదంటూ ఏవేవో చెప్పింది.